Welcome to my channel. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇగో గుంట గరగడాకు ఒరిజినల్. ఇగో ఇలా ఉంటుంది. ఇగో పువ్వు చూడండి, ఇట్లా పువ్వు చూసి గుర్తుపట్టవచ్చు. ఇగో ఇలా పూస్తాయి పువ్వులు. ఈ పువ్వుల మొత్తము ఈ పువ్వు ఎండిపోతే ఇలా మన బంతి నారలాగా వస్తుంది. ఇది అంతా చెట్లే అవుతాయి మళ్ళీ. ఇది రాలితే చాలా మొక్కలు వస్తాయి. ఈ పువ్వు ఎండిపోయి రాలిపోతే. ఇగో ఇలా ఉంటాయి గుంట గురగడాకు. ఇది ఒరిజినల్. ఇగో గుంట గరుగడాకు, ఇదే బుంగరా తైలం అంటారు. మార్కెట్లో చాలా యాల్వి ఉంది నూనెకి, కొనుక్కొచ్చుకుంటారు. ఇక మనకైతే ఇప్పుడు మిద్దె తోటలు పెట్టుకునే వాళ్ళు ఇప్పుడు టెర్రస్ పైకి మన్ను తెచ్చుకుంటాంగా, మన్నులోనే వస్తున్నాయి ఈ మొక్కలు. ఈ వర్షాకాలం బాగా వస్తాయి ఈ చెట్లు. ఇగో మన్నులు వస్తున్నాయి కానీ మనం తెలియక పీకేస్తుర్రు. ఇగోగో తెలిసిన వాళ్ళు చాలామంది మిద్దె తోటలలో పెట్టుకుర్రు. ఇగో ఇట్లా ఉంటాయి, ఇలా ఉంటాయి ఆకులు, మొక్కలు ఇలా ఉంటాయి. పువ్వులు పూస్తే మాత్రం ఇగో ఇలాంటి పువ్వులు వస్తాయి. ఇగో ఈ పువ్వులు అయితే పూస్తాయి, చూస్తురా? ఇలా గుర్తుపట్టవచ్చు మనము. ఇవి తెల్ల జుట్టు రానివ్వవు, తెల్ల జుట్టు రానివ్వవు, నల్ల జుట్టును ఊడనివ్వవు. బారుగా బలంగా మనకైతే జుట్టు పెరుగుద్ది దీన్ని ఆయిల్ చేసుకుంటే. ఇగో ఇగో ఇట్లా వస్తాయి. ఇగో టబ్బులలోనే వచ్చినాయి నాకు వాటిల్లో వాటిల్లో. ఇగో ఇది అదే ఇట్లా పీకి నేను ఒక్కడ పెట్టుకున్నా అన్నీ. ఇగో మంచి గుర్తు పట్టవచ్చు ఇట్లా.